తెనాలిలో అన్నదాత పోరు కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెనాలి నియోజకవర్గ సమన్వయకర్త అన్నాబత్తుల శివకుమార్, పొన్నూరు నియోజకవర్గ సమన్వయకర్త అంబటి మురళీకృష్ణ, మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, పొన్నూరు నియోజకవర్గ పరిశీలకులు బురుముక్కు వేణుగోపాల స్వామిరెడ్డి, గుంటూరు జిల్లా యువజన విభాగ అధ్యక్షులు ఉత్తేజ్ రెడ్డితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు. రామలింగేశ్వరరావు పేట ఏ వన్ కన్వెన్షన్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు రైతులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీని పోలీసులు అడుగడుగునా అడ్డుకున్నారు. ఈ పోలీసుల ఆంక్షలు లెక్క చేయకుండా ముందుకు వెళ్లిన రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు యూరియా కొరతపై ఆర్డీఓకు మెమరాండాలను సమర్పించిన రైతులు, వైసీపీ నేతలు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ రైతులతో ఈ ప్రభుత్వం అడ్డుకుంటుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము శాంతియుత వాతావరణంలో నిరసన కార్యక్రమం చేసేందుకు వస్తే ఈ ప్రభుత్వం పోలీసులతో భయభ్రాంతులకు గురి చేసిందని, వాటికి భయపడే వాళ్ళం కాదని అన్నారు.
కార్యకర్తలు, నాయకులు అందరూ అన్న, రైతులందరూ ముందుకు రావాలి. బండి మీదకి అందరూ మన నాయకులందరూ ఎక్కారు. దయచేసి అందరూ ముందుకు రండి అన్న, దయచేసి అందరూ ముందుకు రండి అన్న. అర్థం చేసుకోవాలి రిక్వెస్ట్, అందరూ ముందుకు రావాలి. దయచేసి అందరూ ముందుకు రావాలి, నాయకులందరూ ముందుకు రావాలి, మన కుటుంబ సభ్యులందరూ ముందుకు రావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ ముందుకు రావాలి.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున రాష్ట్రమంతా ప్రతి జిల్లాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో బాధలు పడుతున్న రైతులు, వారి కుటుంబాలు, వారి కోసం ఆలోచించేటువంటి ప్రజలు, మంచి కోరుకునే ప్రజలు అందరూ కలిసి ఒక పెద్ద ఎత్తున ర్యాలీలుగా వెళ్లి ఆర్డీఓ కార్యాలయాల్లో యూరియా సరిపడా యూరియా రైతులకు అందివ్వాలి, పంట నష్టపరిహారం అందివ్వాలి, రైతులకి భరోసాగా ఈ ప్రస్తుత కూటమి ప్రభుత్వం నిలబడాలి అంటూ వినతి పత్రాలు అందివ్వడం జరిగింది.
వెనకాల మీద పడమాకండి. ఏంది చేయవరకు?
మొన్నటికి మొన్న మనం చూసాం గ్రహణం, చంద్రగ్రహణం. ఆ గ్రహణం మూడు గంటల్లో పోయింది. కానీ మన ఆంధ్ర రాష్ట్రాన్ని కమ్మేసిన ఈ గ్రహణం ఇంకొక మూడున్నరేళ్ల పాటు ప్రజలందరూ అనుభవించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ రోజున విద్యార్థులకు ఆ గ్రహణం కమ్మింది, మహిళల భద్రతకు ఆ గ్రహణం కమ్మింది, ఆటో డ్రైవర్లకు ఆ గ్రహణం కమ్మింది, రేషన్ తీసుకునే ప్రజలు ఆ గ్రహణ చీకట్లో మగ్గుతున్నారు. మరి ఈ రోజున రైతు రైతుల గురించి మాట్లాడాలంటే వ్యవసాయ రంగానికి ఆ గ్రహణ చీకట్లు కమ్ముకున్న విధానం చూస్తే కడుపు తరుక్కుపోతున్నటువంటి పరిస్థితి ఈ రోజున. ఏమండి, ఆరు పాయింట్ రెండు రెండు లక్షల టన్నుల యూరియా అవసరమని మీరే చెప్తారు, అందులో చాలా వరకు ఇచ్చేసామంటారు. మరి నిజంగా మీరు గనక ఇచ్చేసి ఉంటే ఇందాక వేమారెడ్డి గారు అన్నట్టు బారులు తీరుతున్న జనాలేంటి, ఆ రైతులేంటి, ఎండనక వాననక ఉదయం అనగా వచ్చి మీ దగ్గరికి పడిగాపులు కాస్తూ నించోలేక గంటల గంటలు చెప్పులు లైన్లలో పెట్టి వాళ్ళు పడిగాపులు కాస్తూ కుటుంబాలను వదిలేసి పిల్లల్ని వదిలేసి మీరిచ్చే యూరియా కోసం మిమ్మల్ని అడుక్కోవాల్సిన పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో రైతుకి ఎందుకు కలిగింది అని మేము ప్రశ్నిస్తున్నాం ఈ రోజున. అదే కనుక గత ప్రభుత్వంలో తీసుకున్నట్లయితే వ్యవసాయాన్ని ఒక పండగలా చేసి చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్బీకే సెంటర్ల ద్వారా ఆయన ఐదేళ్ల పాలనలో విత్తు నుండి పంట వచ్చి మళ్ళీ ఆ గిట్టుబాటు ధర వచ్చి రైతు ఇంట్లో ఐదు ముద్దలు ఐదు వేలు నోట్లో పెట్టుకుని ముద్ద తినే వరకు బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. మొత్తం ఐదేళ్ల పాలనలో కరోనా వంటి విపత్తును ఎదుర్కొంటూ కూడా ఆయన రైతులకు అందించిన వ్యవసాయం అక్షరాల ఒకటి పాయింట్ ఏడు ఒక లక్షల కోట్లు అని తెలియజేసుకుంటున్నాము. మనం ఆలోచించాలి, రైతు కోసం నిలబడిన రైతు బాంధవుడు ఎవరు, రైతు రాబందు ఎవరు అని. గతంలో కూడా ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినా కూడా వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేస్తూనే ఉన్నారు. అప్పట్లో వైఎస్ఆర్ గారు రైతుల కోసం ఉచిత కరెంటు అని అనౌన్స్ చేస్తే కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాలా అంటూ ఎద్దేవా చేశారు. ఆ రోజున జలయజ్ఞం అంటూ మొదలు పెడితే ధనయజ్ఞం చేస్తున్నారు అంటూ పచ్చ మీడియా ద్వారా ఆరోపణలు చేశారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం నించుంటే ఈ రోజు ఉదయము మన పొన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంబటి మురళి గారికి కానీ, లేకపోతే మన తెనాలి అన్నాబత్తుల శివన్న కానీ మన పోలీసులు వచ్చి నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఒక మంచి కార్యక్రమం కోసం నించుంటే నాయకులకి మీరు నోటీసులు ఇచ్చి ఆపేస్తారా? మీకు ప్రింటర్లు ఉన్నాయి, ప్రింట్లు వస్తున్నాయి కదా అని చెప్పి పాంప్లెట్లు పంచినట్టు పంచుతా ఉంటే ఎలాగా? ఈ రోజున ప్రతి ఒక్క రైతు కూడా అనుకున్నటువంటి మాట జై జగన్ జై కిసాన్ అని. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్న మాట జై జగన్ జై కిసాన్ అని. వ్యవసాయాన్ని పండగలా ఉన్న సమయం నుంచి వాళ్ళ పంటకి వాళ్ళ ఆదాయానికి గండి కొట్టి ఈ రోజున మీరు కడుపులు నింపుకుంటున్నారు. మరి ఈ రోజున యూరియా ఒక ఎకరానికి అరకట్ట ఇస్తుంటే కొన్ని చోట్ల అది కూడా ఇవ్వట్లేదు. కొన్ని చోట్ల అయితే వేరేది ఏదో కొంటే దాంతో అది కొంటేనే యూరియా ఇస్తామని ప్రచారాలు చేస్తున్నారు. ఆధార్ కార్డులు లాగేసుకుంటున్నారు. కొన్ని చోట్ల అయితే అధికారులు రైతుల మీద పడి కొడుతున్నారు. అదే ఒక మనిషిగా కూడా చూడలేని పరిస్థితి ఈ రోజున ఈ కుటుంబ ప్రభుత్వంలో రైతులకు ఎందుకు లభించింది? అందుకే ఈ రోజున రైతు పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా నిలబడింది. ఇంకా యూరియా గురించి అడిగితే మొన్న ఏమంటున్నారన్నా యూరియా క్యాన్సర్ వస్తుందంట, ఇలాంటి కబుర్లు చెప్తున్నారు కొన్ని చోట్ల. అంటే ఏంటి ఇప్పుడు యూరియా వేసి పంటలు పండితే ఆ పంటలకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలి కాబట్టి అసలు యూరియానే ఇవ్వకుండా ఆపేద్దామనా? ఇదే గనక కడుపు మండి ఏ రైతు నేను పంట వెయ్యను అంటే మీకు ఎక్కడ మండుతుందో ఆలోచించుకోండి. ప్రజలందరికీ కడుపు మంటతో అల్లాడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక రైతుకి కోపం తెప్పించేటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. ఈ రోజు రైతుకు జరిగిన నష్టాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా ప్రతి జిల్లాలో వినిపిస్తోంది. ఈ రోజున ఈ మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పొన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంబటి మురళి అన్నకి, అలాగే మాజీ శాసనసభ సభ్యులు అన్నాబత్తుల శివకుమార్ గారికి, అలాగే మంగళగిరి సమన్వయకర్తగా ఉన్న వేమారెడ్డి గారికి, అలాగే జనరల్ సెక్రటరీ లక్ష్మీ పార్వతి గారికి, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి సమక్షంలో ఒక చిన్న విషయాన్ని నేను రివీల్ చేద్దాం అనుకుంటున్నాను. కార్డ్స్ ఏవమ్మా,
అదిగో బ్యాక్ అదిగో.
పాంప్లెట్స్ ఏవి?
ఇదమ్మా ఇంకా ఉండాలి కదా ఇవా అన్న. ఈ రోజు ఇది ప్రతి ఒక్కళ్ళు అంటున్న మాట, జై జగన్ జై కిసాన్ అని. మళ్ళీ వ్యవసాయ రంగం అభివృద్ధి చెందాలంటే జగనన్న పాలన రావాల్సిందే. జై జగన్, జై కిసాన్, జై జగన్, జై కిసాన్, జై జగన్, జై కిసాన్.
రైతులందరూ క్యూలో నిలబడి అల్లాడిపోతుంటే ముఖ్యమంత్రి బాధ్యతగా ఏమంటాయండి, ఆ వరి పంట వేయొద్దన్నాను నేను, అసలు ఎందుకు వేస్తున్నారంట. ఏమంటే ఆంధ్రప్రదేశ్ అంటేనే భారతదేశ ధాన్యాగారం అండి. వరి పంటకు ప్రసిద్ధి ఆంధ్రప్రదేశ్. ఇక్కడి నుంచి క్వింటాల్ క్వింటాల్ మేము విదేశాలు కూడా పోతా ఉన్నాయి. అలాంటి ఒక ముఖ్యమంత్రి బాధ్యత లేకుండా ఈ విధంగా ఇప్పుడు ఇతని జీవితం ఇప్పుడే కాదండి, నలభై సంవత్సరాలు ఇతని జీవితంలో ఎప్పుడూ కూడా వ్యవసాయానికి సపోర్ట్ ఇవ్వలేదు, ఒక్క ప్రాజెక్టు తీసుకురాలేదు, రైతులకు ఎప్పుడు ఒక్క రూపాయి సాయం చేయలేదు. ఇప్పుడు కళ్ళారా మనం చూస్తానే ఉన్నాము. ఆఖరి గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు పెట్టుబడి సాయం కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక వెయ్యి రూపాయలు వెళ్ళి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే మొన్న ఈ గవర్నమెంట్ ఎంత ఇచ్చిందండి? ఐదు వేల రూపాయలు ఇచ్చారు. ఇంత సిగ్గుమాలినటువంటి ప్రభుత్వం మనం గతంలో ఎప్పుడూ చూడలే. రైతుల పాలిటి ఒక శనిలాగా, రైతుల పాలిటి ఒక రాహులాగా, మొన్ననే చంద్రగ్రహణం పట్టింది కదా, రాహు పడతాడు. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఒక రాహులాగా పట్టాడు. ఓ మరి ఈ విధంగా దారుణంగా మోసం చేస్తా ఉన్నాడు. అందువల్ల యూరియా దొరక ప్రజలు అల్లాడిపోతా ఉంటే వీళ్ళ పిట్ట కథలు కట్టుకథలు ఇవన్నీ కూడా వినలేక రైతులు అల్లాడిపోతున్నారండి. ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతిదీ కూడా సప్లై, మంచి నాణ్యంగా నాణ్యమైన విత్తనాలు సప్లై చేశారు, ఎరువులు సప్లై చేశారు. చివరికి పంట రాగానే పంట చేలోనే కొనేశారు, కొని వాళ్ళకి రైతులకు మద్దతు ధర ఇచ్చారు. అంత సపోర్ట్గా ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి ఒక దుర్మార్గ ప్రభుత్వం ఈ రోజు వచ్చింది, రైతు వ్యతిరేక ప్రభుత్వం వచ్చింది. అన్నిట అన్ని రంగాల్లో కూడా ఫెయిల్ అయినటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు నెక్స్ట్ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
పరిస్థితుల్లో మిగిలిన నారుమడిని బ్రతికించుకోవడానికి క్రొత్తగా వేసుకున్నటువంటి నారుమడి బ్రతికించుకోవడానికి యూరియా తక్షణ అవసరం ఉంది. మరి నాట్లు చాలా వరకు అయిపోయినప్పటికీ యూరియా ఇచ్చేసినట్టు ప్రభుత్వ రికార్డులు ఉండడం, అది రైతులు రైతులకు చేరకపోవడంతో ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి సాధక బాధకాలను దృష్టిలో పెట్టుకొని ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓ కార్యాలయాల వద్ద మరి యూరియా కోసం వినతి పత్రాలు ఇచ్చి నిరసన తెలియజేయమని పిలుపునివ్వడం జరిగింది. ఆ ప్రకారంగా ఈరోజు తెనాలి ఆర్డీఓ కార్యాలయంలో జిల్లా పెద్దలు శాసనమండలి సభ్యులు అప్పిరెడ్డి గారు, హనుమంతరావు గారు, అదేవిధంగా మంగళగిరి, పొన్నూరు, తెనాలి వేమారెడ్డి గారు, అన్నాబత్తుని శివ గారు, పొన్నూరు నియోజకవర్గం నుంచి నేను, అదేవిధంగా ప్రత్యేక అతిథులుగా వచ్చినటువంటి లక్ష్మీ పార్వతి గారు, అదేవిధంగా శ్యామల గారు, పెక్కు మంది నాయకులు వేలాదిగా తరలివచ్చి ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా పొన్నూరు నియోజకవర్గం నుంచి అదనంగా నేను కొండవీటి వాగు పొంగి గుంటూరు ఛానల్ ఏదైతే గట్టు తెగి ముప్పై వేల ఎకరాలు ఏదో మునిగిపోయిందో దానికి నారుమడి నిమిత్తం అదనంగా పదివేలు ఇవ్వాలని, తక్షణమే బ్లాక్ మార్కెట్ను నివారించి యూరియాను వెంటనే తక్షణ సహాయం చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వానికి చేరవేయవలసిందిగా రాబోయే రోజుల్లో వారు చర్యలు తీసుకోకపోతే పెద్దలు తెలియజేసినట్లు ఇది ప్రజా ఉద్యమంగా మారుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాను.
మొత్తం కూడా రైతు పోరు అనే కార్యక్రమాన్ని చేపట్టింది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినంత వరకు కూడా ఆంధ్ర రాష్ట్రంలో రైతు అనేవాడు హాయిగా బ్రతికాడు. ఇవాళ రైతు పడుతున్న బాధలు కష్టాలు ఈ ప్రభుత్వానికి పట్టల్లా. మళ్ళా పైగా ఒక నాయకుడు అంటాడు, ఎక్కడైనా బఫేలు పోతే ప్లేట్లు పట్టుకొని క్యూలో నిలబడట్లేదా, మీకు క్యూలో నిలబడితే ఏమిటి నష్టం అని అంటున్నాడు ఒక నాయకుడు. ఇది రైతును అవమానించటమా, గౌరవించటమా? ఎక్కడైతే రైతు అవమానించబడ్డాడో మనకు బోవు పెట్టేవాడు, ఎక్కడైతే రైతు కళ్ళంట నీళ్ళు వచ్చినాయో ఆ రాష్ట్రం సుభిక్షంగా ఉండదు. ఇది శాపం. రాబోయే రోజుల్లో అంతకు ముందు తరాలు కూడా మీరు చేసుకోండి, రైతును కష్టపెట్టిన ఏ నాయకుడు కూడా మళ్ళా రెండోసారి వచ్చిన బాబుతా లేదు. బాబు గారు ఒక్కసారి ఆలోచించండి. యూరియా ఇచ్చామంటున్నారు, రైట్. ఇవాళ ఆ బారులు తీరిన జనమేంటి? ఇవాళ కూడా ఇవాళ కూడా ఉన్నాయి, మీరు చూడండి. ఇవాళ ఒక్క మీ మీ మీడియా, మీ పత్రికలు కొన్ని ఉన్నాయి, వాటిని అడ్డం పెట్టుకొని కాదు, ఓవరాల్గా మీరు చూడండి. చూసి సరైగా యూరియా సరఫరా రైతులకు చేయండి. ఒక రైతులకి యూరియాతో పాటు సరైన ధరలు లేక మీరు ఎక్కిన దగ్గర నుంచి కూడా అతివృష్టి అనావృష్టి.
రైతు నడ్డి విరిగిపోయింది. రైతును నిలబెట్టే నాయకుడు కావాలి మాకు. రైతును నిలబెట్టే నాయకుడు, రైతు సజీవంగా ఏనాటికైనా రొమ్ము ముందు పెట్టుకొని ఉండగలిగే స్థితి ఏనాడైతే వస్తుందో ఆనాడే మన రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. అదే ఒక మా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అవుతుందని మీకు తెలియజేస్తున్నా. మళ్ళా చెప్తున్నా, ఇంకా మీకు టైం ఉంది మూడు సంవత్సరాలు. ఈ మూడు సంవత్సరాల లోపు మీరు రైతు బాంధవుడుగా పేరు తెచ్చుకుంటే చిరస్థాయిగా నిలిచిపోతారు. లేకపోతే కాలగర్భంలో ఎంతో మంది కలిసిపోయారు. వాళ్ళల్లో మీరు కూడా ఒకళ్ళు కాకుండా ఉండాలని మిమ్మల్ని నేను కోరుకుంటున్నా. బాబు గారు క్లియర్గా చూడండి, అసత్యాలు నమ్మబాకండి, అసత్యాలు జనానికి చెప్పకండి. ఇవాళ సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ఫోను ప్రపంచంలో ఏ దేశంలో ఏ మూలలో ఎక్కడ ఏం జరుగుతుందో కూడా ఇవాళ టెన్త్ క్లాస్ చదువుకున్న పిల్లాడు చెప్తున్నాడు. ఇవాళ అదే విధంగా మొత్తం రాష్ట్రం యావత్తు మీ మీ తంతు, మీ అబద్ధాలు, మీరు చెప్తున్న మోసాలు ఇవన్నీ కూడా జనాన్ని గమనిస్తున్నారు. ఇవన్నీ గమనించి జనాన్ని ఆదుకోమని, ఆంధ్ర రాష్ట్ర రైతాంగాన్ని బ్రతికించమని రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా.
వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు యావత్ ఆంధ్ర రాష్ట్రంలో రైతు పోరు కార్యక్రమాన్ని తీసుకుంది. ముందుగా ఈ రైతు ప్రోగ్రాం కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, ప్రధానంగా రాజకీయాలకు అతీతంగా పాల్గొన్న రైతాంగానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అసలు వైఎస్ఆర్ పార్టీ ఎందుకు రైతు పోరు పెట్టాల్సి వచ్చింది అనేది మనం ఒక నిమిషం ఆలోచించాల్సిన అవసరం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం, ఈ సంవత్సరన్నర కాలాన్ని మనం బేరీజు వేసుకునే ముందు ఇదే రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రైతాంగం దగ్గర నుంచి, వ్యాపారస్తుల దగ్గర నుంచి, విద్యార్థి దగ్గర నుంచి ప్రభుత్వం అన్ని రంగాల్ని ఏ రకంగా ఆదుకుందో మనం చూసాం. ఉదాహరణకి రైతాంగాన్ని, రైతుకి వెన్నుముక నిలబెట్టాలన్న ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో రైతుని నిలబెట్టే క్రమంలో రైతుకి కేర్ ఆఫ్ అడ్రస్ ఉండే ఒక అడ్రస్ని ఆర్బీకే సెంటర్ని తీసుకొచ్చిన ఏకైక నాయకుడు ఈ దేశంలోనే జగన్మోహన్ రెడ్డి.
ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీ రైతుల గురించి మాట్లాడుతూ ఉంటారు, ప్రతి రాజకీయ పార్టీ రైతు సంక్షేమం గురించి మాట్లాడేది. కానీ రైతు ఎక్కడుంటాడు అంటే ఆయనకి అడ్రస్ లే. ఆ అడ్రస్ క్రియేట్ చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్బీకే సెంటర్ పెట్టి ఆ ఆర్బీకే సెంటర్లో విత్తనాల దగ్గర నుంచి కొనుగోలు వరకు, కొనుగోలు దగ్గర నుంచి ఈ క్రాప్ వరకు, ఈ క్రాప్ నుంచి ఈ ఏరియాలో మీ భూమి ఏ రకమైన సారవంతమైన భూమి ఉంది, ఆ సారవంతమైన భూమిలో నువ్వు ఏ పంట వేయాలా, అందరూ ఒకే పంట పండిస్తే గిట్టుబాటు రేటు రాదని ప్రాంతాల వారీగా అక్కడున్న సారవంతమైన భూమిని టెస్టింగ్ కోసం ల్యాబ్ టెస్టింగ్లు పెట్టి ఈరోజు రైతుకి చైతన్యవంతం తీసుకొచ్చాం. అదే కాక శాస్త్రవేత్తల ద్వారా రైతాంగానికి విజ్ఞానాన్ని పెంపొందించే విధంగా ఆర్బీకే సెంటర్లో నెట్ సౌకర్యాన్ని తీసుకొచ్చి టీవీ కార్యక్రమాల ద్వారా తీసుకొచ్చాం. ఇది గతం. ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది? రైతుకి యూరియా అందటం అసలు ప్రాబ్లం ఇది. ఎందుకు వైఎస్ఆర్ పార్టీ ఈరోజు ధర్నా చేస్తుంది? మేము ధర్నా చేయలా, రైతాంగం మమ్మల్ని తీసుకొచ్చారు. అయ్యా, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం రైతుకి అన్యాయం చేస్తూ ఉన్నాడు. కనీసం నాటు వేసినాక ఇప్పటికే మూడు సార్లు ఎదబెట్టారు రైతు. ఇప్పటికే నాటు మూడు సార్లు, ఇది మూడోసారి. అకాల వర్షం, తుఫాను, ఇప్పుడు నాటేసిన పంటకి నీళ్లు, యూరియా లేదు. ఈ యూరియా కార్డు కోసం అడిగితే ఇది బాగా మన అందరం వినాలి. రైతు యూరియా అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఏం చెబుతున్నాడు? యూరియా ఎక్కువ వేస్తే, ఆ ఎక్కువ యూరియా వేసిన వాళ్ళ పంట కనుక జనం తింటే దానివల్ల రోగాలు వస్తాయి అంట. మరి ఇంకొక ఆయన ఉండేది, ఎవరు? పవన్ కళ్యాణ్. ఆయనకి ఇద్దరికి చెప్పా కదా దుబాసి, ఎవరు? నాదెండ్ల మనోహర్ ఇక్కడ మంచి. ఏమయ్యా తెనాలి నియోజకవర్గంలో సంక్షేమం ఎంత ఇచ్చావు అంటే పవన్ కళ్యాణ్ సినిమా వీరమల్లు టికెట్లు అమ్ముతాడు. ఫోన్ చేసి వీరమల్లు చూడండి అని ఆయన డ్యూటీ. ఇప్పుడు నేను అడుగుతా ఉండా, ఈ రాష్ట్రంలో రైతుకి యూరియా దొరకాలి అంటే పవన్ కళ్యాణ్ సినిమా ఓజీ టికెట్ కొంటే కానీ యూరియా ఈను అని చెప్పే రకంగా ఈరోజు తీసుకోబోతా ఉండారు రాష్ట్రంలో. ఏం యూరియా కట్ట రైతుకు కావాలి అంటే పవన్ కళ్యాణ్ సినిమా ఓజీ టికెట్ కొన్నాడికే యూరియా కట్ట ఇచ్చే నీచ సంస్కృతి తీసుకొచ్చారు. వీళ్ళంట మెరుగైన సమాజాన్ని అంట ఈ మాటలు మాట్లాడేవాళ్ళు. వీళ్ళంట జగన్మోహన్ రెడ్డి గారి కన్నా పరిపాలన బాగా చేస్తామని చెబుతారు. ఇదా ఒకడేమో సినిమా టికెట్లు అమ్ముకుంటున్నాడు, ఆ ఎమ్మెల్యేలేమో సినిమా టికెట్లు ప్రమోషన్ చేస్తామన్నారు, ఈయనేమో ఈయన ఈయన కొడుకు ఈ రాష్ట్రంలో ప్రతి వ్యవస్థని ప్రతి వ్యవస్థని నాశనం చేసి చివరికి రైతుకి యూరియా ఇయ్యమంటే యూరియా ఎక్కువేసి పం ఎక్కువ వేసి పండించిన పంట తింటే క్యాన్సర్ వస్తుంది. మరి ఏం చేయాలి? హెరిటేజ్ పాలు తాగమంటావా? హెరిటేజ్ పాలు తాగమంటావా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ? అదే డెబ్బై ఆరు సంవత్సరాల చరిత్రలో మానవుడు పుట్టినాక ఈ భారతదేశంలో ప్రతి వ్యక్తి అలవాటు పడి తాత ముత్తాతల నుంచి వరన్నం తింటా ఉంటే ఈ ప్రాంతంలో వరన్నం అయితే ఇంకో ప్రాంతంలో జొన్న, లేకపోతే ఇంకో ప్రాంతంలో గోధుమలు. ఈ రోజు నువ్వు కొత్తగా రైతుకి యూరియా లేదయ్యా, యూరియా ఇయ్యయ్యా అని అడిగితే ఈ రకమైన మాటలు మాట్లాడుతున్నదే. ఇదే మీకు రైతు మీద ఉన్న ప్రేమ? మీరా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో రైతుకు ఏ రకంగా చేసాం? కనీసం నేనేం చెబుతా ఉన్నా అంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో రైతాంగానికి ఆర్బీకే సెంటర్ ద్వారా ఏ రకంగా మేలు చేశాడు, యూరియా ఏ రకంగా సకాలంలో అందించాడు, విత్తనాలు ఏ రకంగా సకాలంలో అందించాడు, ఈ క్రాప్ ఏ రకంగా చేపించాడు, ఆర్బీకే సెంటర్లో ఉద్యోగాలను ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా గ్రామంలో ప్రతి ఎకరా ప్రతి ఎకరా నీళ్లు అందించేట్టు చేశాం. ప్రతి ఎకరాకి ఈకేవైసీ చేపించాం. ఎవడైతే రైతాంగానికి ఎలాంటి విపత్కర పరిస్థితులు వస్తాయో ఆ పరిస్థితుల్లో నష్టపోతే ఆ రైతాంగాన్ని ఆదుకునే విధంగా లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వేసామే. ఈరోజు మీరు ఇన్సూరెన్స్ వేశారా? మరి ఎట్ట రైతు ప్రభుత్వాన్ని ఎట్ట మీరు ఆదుకుంటా ఉన్నారు? కనీసం యూరియా ఇవ్వలేని ఈ ప్రభుత్వం ఈరోజు రైతులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ నిలబడాలా, మీ వెనకమాల రైతాంగం మొత్తం ఉంది అని చెప్పి రైతులు చేపించిన ధర్నా ఇది. రైతు కోసం వైఎస్ఆర్ పార్టీ ఈరోజు మేము వచ్చింది రైతు కోసం, మా కోసం కాదు, మా పార్టీ ప్రమోషన్ కాదు. రైతు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనే సంవత్సరంన్నర కూటమి పరిపాలన బేడిజా వేసుకున్నాడు. కానీ వాడికి తెలిసింది మోసపోయామని, ఇప్పుడు ఏం చేయలేడు. అందుకే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ ముందుండి మళ్ళీ రైతాంగానికి మేలు చేసే విధంగా ఈ రోజు జరిగింది. రైతు పోరు పాల్గొన్న ప్రతి ఒక్క వ్యక్తిని అభినందిస్తూ ఈరోజు మా డిమాండ్, ఈరోజు తెనాలి ఆర్డీఓ ఆఫీస్లో పొన్నూరు అన్న అంబటి మురళీకృష్ణ గారు, అలాగే మంగళగిరి అన్న వేమారెడ్డి గారు, అలాగే పెద్దలు లక్ష్మీపార్వతి గారు, అలాగే సోదరి శ్యామల గారు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు డిమాండ్, కనీసం ఇప్పుడన్నా మీ సినిమా ప్రమోషన్స్, మీ రాజకీయ లబ్ధి వీటన్నిటిని మాని ఈ డెల్టా ప్రాంతం, కృష్ణా పరివాహ ప్రాంతం, మూడు కాలువలు ఈ ప్రాంతంలోనే రైతు అల్లాడిపోతూ ఉంటే, ఈ భారతదేశంలో వ్యవసాయం నేర్పిన కోస్తా డెల్టా ప్రాంతాల్లోనే రైతాంగం అల్లాడిపోతుంటే, మరి రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు నీళ్లు లేని రాయలసీమకి నీళ్లు తీసుకొస్తే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎకరా తడవాలని పాటుపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. మరి ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే ఈ రోజు రైతుకి యూరియా దొరకనప్పుడు దయచేసి ప్రభుత్వం ఇప్పుడన్నా కళ్ళు తెరిచి యూరియాని సప్లై చేయాలి, రైతుని కించపరిచేట్టు మాట్లాడమాకు.